జై సేవాలాల్, జై సేవాలాల్, జై సేవాలాల్, జై సేవాలాల్. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి బంజారా బిడ్డలందరికీ నమస్కరిస్తూ, ఎందుకంటే మన సంస్కృతి సంప్రదాయం కాపాడటానికి మాలాంటి చదువుకున్న మేధావులు ఎక్కడో దూరాన ఉండటం జరుగుతుంది. కానీ మేము ఉన్నా లేకున్నా ఇప్పుడు ఉన్నటువంటి ఈ కాలంలో ఈ యువకులు మంచి కార్యక్రమాలు అంటే బంజారా సంస్కృతి సంప్రదాయాలను, వేషధారణను, వంటకాలను మరియు పండుగలను తాత ముత్తాతలు ఏ విధంగా చేశారో, ఏ విధంగా జరుపుకున్నారో అదే విధంగా భవిష్యత్తులో జరపాలని పెద్ద మనుషులు అప్పటి నుంచే మా అన్నలు మరియు ఇక్కడ అక్క అక్కలు చెల్లెమ్మలు వీళ్ళందరూ ఇప్పటికీ మా పాటలు పాడటము, బంజారా గీతాలని ఇంకా సంరక్షించుకోవటం, బంజారా ఆట పాటలు, బంజారా అంటే మా తాత ముత్తాతలు ఏ ఈ ఈ నేల మీద ఎట్లా తిరిగారు, ఏం చేశారు, ఎట్లా బతికారు, ఏ పండుగ ఎట్లా చేశారు, తీజ్ పండుగ వస్తే దాంట్లో ఎన్ని ఎటువంటి పదార్థాలు, తీపి పదార్థాలు చేస్తారు, తీపి పదార్థాల్లో ఒరిజినల్ నెయ్యి కలిపి చూర్ము అనేది ఎట్లా చేస్తారు, అది ఎట్లా ఉంటుంది అనేది కాన్సెప్ట్. కాబట్టి ఇవన్నీ రాను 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 కనుమరుగైపోయే దిశకి రావడం చాలా బాధాకరం. కానీ మేము ఒక మారుమూల తండాలో ఉన్నా కూడా మా అందరికీ చైతన్యం కలిగించడం ఒక ఎత్తు అయితే, దీన్ని సంరక్షించి రాబో తరానికి అందించాలి అనే కోణంతోనే మా వాళ్ళు అంటే ఇక్కడ ఉన్న ఊరి పెద్దలు ఏ నిర్ణయం తీసుకున్నా ఆ నిర్ణయంలో ఊరిలో పుట్టి పెరిగిన వ్యక్తిగా అందరినీ చైతన్యం కలిగించడమే కాక వాళ్ళలో ఉత్సాహం నింపి ఒకవేళ మేము లేకున్నా కూడా మీరు ఏ పని చేసినా ముందుకు చేయండి అని అందరినీ ముందుకు నడిపిస్తూ వెనక నుండి మా సపోర్ట్ ఇస్తున్న మేము అంటే ఉద్యోగస్తులుగా మేము ఉన్నాము. అయితే ఈ మొన్న మా ఊరికి సంబంధించి అనుకోకుండా ఊళ్ళో వాళ్ళు నిర్ణయం తీసుకున్నారు ముత్యాలమ్మ పండుగ చేస్తున్నామని. ముత్యాలమ్మ పండుగ చేసేటప్పుడు నేను మా భార్య మేము పెళ్ళి అయిన దగ్గర నుంచి ఇప్పుడు దాకా ఏ పండుగ ఎటువంటి పండుగ ఊళ్ళో జరిగినా కూడా అంటే ముఖ్యంగా బంజారాకి సంబంధించి తీజ్ పండుగ కానీ అంటే ఏదైనా కానీ ముత్యాలమ్మ, శీతల, గొడ్ల గొడ్ల దాటుడు, వీటితో పాటు ఇంకా ఏ కార్యక్రమం జరిగినా హోళీ లాంటి పెద్ద పెద్ద పండుగలు జరిగితే ఎంత దూరంలో ఉన్నా మేము ఈ ఊళ్ళో ఉంటూ మా తాత ముత్తాతలు నడియాడిన నేల మీద వీళ్ళతో పాటు కలుస్తూ ఆడుతూ పాడుతూ అందరినీ నవ్విస్తూ ఉన్నాం. అయితే మొన్న ఇక్కడ ఏ శీతల పండుగ రోజు మాకు బాధ కలిగించింది. ఎందుకు కలిగించిందంటే ఇంతకుముందు మనం వేరే వేరే కార్యక్రమాలు చేస్తూ వీళ్ళకి చైతన్యం కలిగించినాం. దేవాలయం కట్టాలని కమిటీ సభ్యులు వీళ్ళు నిర్ణయం తీసుకున్నా కూడా వాళ్ళలో ఒకటిగా వాళ్ళకి చైతన్యం కలిగిస్తూ ముందు నడిపిస్తూ దేవాలయ నిర్మాణం అంటే సేవాలాల్ మేరవాడి టెంపుల్ కూడా అది ఒక సగానికి పై దాదాపు కావచ్చింది.
ఇంకా ఈ పండుగలను కూడా మేము కాపాడాలనే ఉద్దేశంతోనే ఈ రోజు హైదరాబాద్ నుంచి మేము వస్తూ ఆ రోజు వచ్చిన చెల్లెమ్మలకు వాళ్ళకి ఉత్సాహం కలిగించాలనే కోణంతోనే ఆ రోజు పాట పాడిన ప్రతి ఒక్క చెల్లెమ్మకు ఒక్కొక్క ఈ ఆయిల్ ప్యాకెట్, ఇది ఆర్సిఎం అంటే ఆరోగ్యానికి నేను ఇంట్లో వాడే ఆయిల్, నేను ఏదైతే మా ఇంట్లో వాడుతున్నానో ఆర్సిఎం కంపెనీది అదే ఆయిల్ని కూడా అందరికీ ఒక్కొక్క చెల్లెమ్మలకు ఒక్కొక్క ప్యాకెట్ ఆ పాట పాడిన వాళ్ళకి, మరియు ఈ పెద్ద మనిషి దగ్గరుండి ఒక ఏటపోతు కోసి ఊళ్ళో వారికి ఎన్ని పోగులు ఇచ్చారో, ఎంతమంది తీసుకున్నారో ఇతని చేతుల మీదుగా అందరికీ ఒక ఇచ్చే కార్యక్రమం ఎందుకు చేస్తున్నామంటే అందరికీ చైతన్యము మరియు రాబో రోజుల్లో మనం ఆడుతూ పాడుతూ అందరం ఏకమై ఉన్నా లేకున్నా భవిష్యత్తు తరానికి, మన పిల్లలకు, పిల్లల పిల్లలకు, రాబో తరానికి మన యొక్క సంప్రదాయం, మన తాతలు ఏ విధంగా ఈ పాటలు ఆడారు, ఏ విధంగా దేవతలను కొలిచారు, ఏ విధంగా పండుగలు చేశారు, పండుగ చేసేటప్పుడు ఎటువంటి మొక్కులు మొక్కారనే కోణంతోనే తెలియజేయాలనే ఉద్దేశంతోనే మేము ఈరోజు ప్రోగ్రాం చేశాము. ఈ కొడుసురావు గారు, నీకు మొత్తం ముప్పై ముప్పైకి ముప్పై నీకు ఇస్తున్నా, మొత్తం ఇగో ముప్పై ప్యాకెట్లు నీకు ఇస్తున్నా. ఒకటి, రెండు, మూడు, నాలుగు, కాదు ఐదు, సరే ఓకే, ఈ ఐదు నువ్వు ఉంచు. అయితే ఆ అబ్బాయి పదార్థం పువ్వు కూడా కదా, ఇది గీది పోలేదు కూడు కూడా
మిస్త్రీ ముఠా మేస్త్రి.
మూటా మేస్త్రి చలో చలో ఏక్ ది. ఎందుకంటే ఇప్పుడు ఇది ఇది టోటల్గా ఇది ఇంటర్నేషనల్ లెవెల్లో మా ఇంట్లో వాడే ఆయిల్ ఇది. ఇది మంచి క్వాలిటీ కూడా, క్వాలిటీతో పాటు దీని మీద ఒక రేటు కూడా ఉంటుంది. ఎక్కడ రెండు వందల ముప్పై ఎనిమిది రూపాయలు రేటు. నేను బల్క్ తీసుకొస్తే ఇక పదిహేను రూపాయలు తగ్గించారు ఈ వై. అయితే ఇది ఇది మీరు అందరూ దయచేసి ఇంకా బంజారా బిడ్డలు ఎంత దూరంలో ఉన్న అందరూ ఇంకా మన జాతిని కాపాడాలని, జాతిని రక్షించే క్రమంలో ఎవరైనా ఏ పార్టీ వారు ఉన్నా మాకు సంబంధం లేదు. ఓట్లప్పుడు ఓట్లు వేసుకోండి. ఒకవేళ ఫలానా వ్యక్తికి ఓటు వేయమని మేము కానీ ఎవరైనా అడిగితే తప్పు, అట్లా అని మేము అడగము. కానీ మిగతా రోజుల్లో నీ కులం నా కులం, నీది నాది ఇది అని అంటే మాత్రం అది ఖబర్దార్. అది అట్లాంటి కేవలం జాంగడైన వ్యక్తికే చెల్లుబాటు అయింది. కాబట్టి ఇక్కడ నుంచి జాంగడ్లా కాకుండా బాయ్ బియాగా అన్నదమ్ములాగా అందరూ కలిసిమెలిసి ఉండాలని మనసారా కోరుకుంటూ ఉన్న అక్క చెల్లెలందరికీ మనసారా నమస్కరిస్తున్నా. అందరికీ నమస్తే. ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ అక్క చెల్లెల వాళ్ళకి మళ్ళీ వేడుకుంటున్నా, రాబోయే రోజుల్లో మన తీజ్ పండుగ ఉంది. ఈ తీజ్ పండుగలో మీరందరూ కూడా ఇప్పుడు ఉన్న దానికంటే ఇంకా ఉత్సాహంగా పనిచేస్తే కోలాటం వాళ్ళని కూడా, ఊళ్ళో కోలాటం వాళ్ళని కూడా తీసుకొచ్చి చుట్టుపక్కల ఊరు వాళ్ళకంటే ఈ ఊరు వాళ్ళు సేవాలాల్ కానీ మరనాటి పండుగ తీజ్ పండుగను ఘనంగా చేస్తారని మీకందరికీ మంచి పేరు రాే విధంగా ఈ యొక్క తండాలో ఏ పండుగ చేసినా కూడా ఐక్యమత్యంతో కల్మషం లేకుండా అందరూ ఏకమై పనిచేస్తారనే ఉద్దేశంతోనే అందరికీ మంచి సందేశం ఇవ్వాలి. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి బంజారా బిడ్డలలో సమూల మార్పు రావాలని, అందరూ ఆలోచించుకోవాలని, మన జాతి సంస్కృతిని కాపాడాలని, మన యొక్క సంస్కృతి సంప్రదాయాలను కాపాడాలనే ఉద్దేశంతోనే ఈ ప్రోగ్రాము, ఈ తీజ్ పండుగ చివరి రోజు మనం మంచిగా చేయాలి అంటే మీరందరూ ఏకతాటి మీద ఉంటే, ఇంతకుముందు కూడా మీరు గుర్తు తెచ్చుకోండి, ఐదు సంవత్సరాల క్రితం మాకు అంతకంటే ముందు వీడియోలో ఉన్న చెల్ల అక్కలకు పెద్ద అందరికీ ఒక్కొక్క శారీస్ ఇప్పించాము. శారీస్ కూడా తక్కువ రేటు కాకుండా అందరికీ కల్మషం లేకుండా ఒకటే రేటు ఐదు వందల రూపాయలది అప్పట్లో తీసుకొచ్చాము. ఎందుకు తీసుకొచ్చాము? మన మీ అందరూ బాగుండాలి, అందరూ ఆడుతూ పాడుతూ ఉండాలి. రేపు మన దేవాలయం కనుక ఓపెనింగ్ అప్పుడు కూడా మంచి ప్రణాళిక ఉంది, కానీ ఇది అంతా కలిసి ఉంటే అది మేము ఇప్పుడే చెప్పలేము. అది కూడా అందరూ బాగుండేటట్టు చేయాలనే ఉద్దేశం ఉంది కాబట్టి వారు తీజ్ పండుగ ద్వారా ఫరాన్ అప్పుడు కోలాట వాళ్ళని బలవరతో తమ సే ఉత్సవాలను ఉదారదారు ఆంగేదారు మంచిగా రేను హమాహమ రేను యాడి. నేను కూడా హైదరాబాద్ నుంచి రావాలంటే నాకు ఎంత ఇబ్బంది, అంత ఇబ్బంది ఉన్నా కూడా
వాయి సారి.
ఎంత ఇబ్బంది ఉన్నా కూడా నేను వస్తున్నా కాబట్టి అందరూ అర్థం చేసుకోవాలి అని మనసారా కోరుకుంటూ జై సేవాలాల్, జై సేవాలాల్, జై సేవాలాల్, జై సేవాలాల్, జై సేవాలాల్, జై సేవాలాల్.
జై యాడి.